HYDRA ఇప్పుడు Telangana లో ఈ పేరు సంచలనంగా మారింది. Hyderabad రియల్టర్లను వణికిస్తుంది, అక్రమ నిర్మాణాలను కూల్చేస్తుంది. ఇదే సమయంలో Hyderabad రియల్ ఎస్టేట్ రంగంపైన పెను ప్రభావం చూపుతుంది. స్థలాలు, ఇళ్ల కొనుగోళ్లు, అమ్మకాలు తగ్గిపోయాయి. ఫలితంగా రిజిస్ట్రేషన్లు పడిపోయాయి. దీంతో ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. మరి ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఆర్థికంగా Telangana ప్రభుత్వం ముందు పలు సవాళ్లున్నాయి. ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటుంది. ఇదే సమయంలో రాష్ట్ర ఖజానాకు నిధులు తెచ్చిపెట్టే Hyderabad రిజిస్ట్రేషన్లు తగ్గిపోయాయి. ప్రభుత్వం Hyderabad లో చెరువుల ఆక్రమణల నిర్మూలనకు తీసుకొచ్చిన HYDRA భారీ ప్రభావం చూపుతుంది. HYDRA Hyderabad రియల్ ఎస్టేట్ బిజినెస్ ను షేక్ చేస్తుంది. రిజిస్ట్రేషన్ల సంఖ్య తగ్గిపోయి ఆదాయం పడిపోయింది. జూలైతో పోల్చితే ఆగస్టులో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో ఆదాయం నాలుగు వందల పన్నెండు కోట్లు తగ్గింది. Hyderabad లో భూములు, ఇండ్ల కొనుగోళ్లు దారుణంగా పడిపోయాయి. Hyderabad తో పాటు శివారు జిల్లాల్లో కలిపి ఏకంగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గింది. అంటే రాష్ట్ర వ్యాప్త నష్టంలో ఎనభై శాతం ఇక్కడే నమోదైంది. HYDRA దూకుడుతో రియల్ వ్యాపారులు టెన్షన్ పడుతున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం జూలై నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనిమిది డాక్యుమెంట్లు రిజిస్టర్ అయ్యాయి. దీంతో ఖజానాకు ఒక వెయ్యి మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల ఆదాయం వచ్చింది. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా నుంచి ఐదు వందల తొమ్మిది కోట్ల రాబడి నమోదైంది. ఇక ఆగస్టు నెలలో రిజిస్ట్రేషన్ల సంఖ్య, రాబడి గణనీయంగా పడిపోయింది. గత నెలలో కేవలం ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు డాక్యుమెంట్లు రిజిస్టర్ కాగా తొమ్మిది వందల ఆరు పాయింట్ ఐదు ఏడు కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. నలభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రిజిస్ట్రేషన్లు తగ్గాయి. జూలైతో పోల్చితే ముప్పై రెండు శాతం పడిపోయాయి. ఆదాయం నాలుగు వందల పన్నెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు అంటే జూలైతో పోల్చితే ముప్పై ఒక శాతం తగ్గిపోయినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్ర స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు ప్రధాన ఆదాయం వనరు గ్రేటర్ జిల్లాలే. ఈ జిల్లాల నుంచే ముప్పై శాతం ఆదాయం వస్తుంటుంది. రిజిస్ట్రేషన్ల సంఖ్య దాదాపు ఇరవై వేలు పడిపోగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గింది. నష్టపోయిన ఆదాయం భర్తీకి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది.